అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మున్కిరీన హదీసులు, హదీసు తిరస్కారులు. హదీసు తిరస్కారం అనేది ఖుర్ఆన్ తిరస్కారానికి కారణమవుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖుర్ఆన్ గ్రంథాన్ని ఏ విధానంలో అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నేర్పించాడో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా అయితే సహాబాలకు, ఆయన సహచరులకు, ఆయన శిష్యులకు బోధించారో, ఈ భాష, ఈ విధానము, ఈ పద్ధతినే హదీసు అని చెప్పడం జరుగుతుంది. మరి ఖుర్ఆన్ గ్రంథాన్ని అర్థం చేసుకోవటం కోసము ముందు ఖురాన్ పఠించాలి. ఆ మాట యొక్క అర్థము, వివరణ తెలుసుకోవాలనుకుంటే ఖురాన్ గ్రంథంలో ఉండుండాలి, లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పి ఉండాలి. ఖురాన్ గ్రంథంలో ఉంటే అల్హమ్దులిల్లాహ్ పర్వాలేదు, లేకపోతే దాని వివరణ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విడిగా చెప్తేనే మనకు తెలుస్తుంది. ఆ విడిగా చెప్పారు లేదా బోధించారు లేదా తెలియచేశారు, నేర్పించారు అని చెప్పడమే హదీసులు అని వివరించటం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు, లఖద్ మన్నల్లాహు అలల్ ముఅ్మినీన ఇద్ బఅస ఫీహిం రసూలం మిన్ అన్ఫుసిహిం. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా విశ్వాసుల మీద మహోపకారం చేశాడు, వారిలో నుండే వారి వద్దకు ఒక ప్రవక్తని పంపాడు అని తెలియచేయటం జరిగింది. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విశ్వాసులలో నుండి ప్రవక్త అయ్యారా? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా ఎన్నుకున్న తర్వాత వీళ్ళు విశ్వాసులయ్యారని తెలియచేస్తున్నాడా? అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ వివరణ అయితే ఇస్తారో అదే విశ్వాసం అంటే. యత్లు అలైహిం ఆయాతిహి, ఖురాన్ యొక్క వాక్యాలు వారి ముందు చదివి వినిపిస్తారు. వయుజక్కీహిం, వారిని శుభ్రం చేస్తారు. అంటే ఈ వాక్యానికి ఏ అర్థము, ఏ మాటకు ఏ ఆచరణ, ఏ పద్ధతి అనేది నేర్పిస్తారు. వయుఅల్లిముహుముల్ కితాబ్, కితాబ్ని నేర్పిస్తారు. ఖురాన్ వినిపించారు, ఖురాన్ యొక్క వాక్యాలు పఠించారు. అంటే ఊరకనే పఠించారా లేకపోతే నేర్పించటం కోసమా? ఊరకనైతే గనుక ఇది ఖురాన్ గ్రంథము, ఇలాంటి హేళన అర్థాలు తీసుకోకూడదు. లేదు వాళ్ళకి నేర్పించేటట్టయితే గనుక మళ్ళీ అదే మాట తిరిగి చెబుతున్నాడు, వయుఅల్లిముహుముల్ కితాబ్, వారి ముందు కితాబు పఠిస్తారు, వారికి కితాబ్ నేర్పిస్తారు. అంటే నేర్పించటము ఏ విధంగా, విధానము, పద్ధతి, ఇదంతా కూడా కితాబ్. వల్ హిక్మ, వివేకము అని చెప్పడం జరిగింది. ఏంటి వివేకము? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఖురాన్ ఇచ్చాడని చెప్పడమా? ఖురాన్ గ్రంథానికే ఇంకొక పేరు వివేకమా? లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వివేకాన్ని ప్రసాదించాడనా? లేదా వివేకం యొక్క వాక్యాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలకు వినిపించారు అనా? అంటే ఖురాన్ యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చదివి నేను తెలుసుకుంటానంటే ఇలాంటి అనుమానాలు వంద రకాలుగా మున్కిరైన హదీసులు హదీసు తిరస్కారాలకు వస్తాయి. ఆ తర్వాత వాళ్ళు ఖురాన్ని తిరస్కరించే స్థితికి వెళ్ళిపోతారు. వైన్ కాను మిన్ కబ్లు లఫీ దలాలిం ముబీన్, వారు అంతకుముందు అంధకారంలో ఉండేవారు అని చెప్పడం జరిగింది. ఆనాడు అవిశ్వాసులు, ఇస్లాం తెలియని వాళ్ళకి వాళ్ళు అంధకారంలో ఉన్నారు కాబట్టి ఇది వాళ్ళకి ఒక హెచ్చరిక అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. ఇదే ఈరోజు మున్కిరీన హదీసులకు కూడా వర్తిస్తుంది. వీళ్ళు కూడా తెలియకుండా వాళ్ళు అంధకారంలోనే ఉన్నారు.